Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త చేయూత పింఛన్లకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నెల ఇరవై తారీఖు నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి కొత్త చేయూత పింఛన్లు మనకు విడుదల చేయబోతున్నారు. వృద్ధులకైతే నాలుగు వేల రూపాయలు, నాలాంటి వికలాంగులకైతే ఆరు వేల రూపాయల పింఛన్లు అయితే విడుదల చేయబోతున్నారు మన cm revanth reddy గారు. ఈ యొక్క చేయూత పింఛన్లకు సంబంధించి గుర్తింపు కార్డులను కూడా పంపిణీ చేయబోతున్నారు. ఇక ఎప్పటి నుంచి విడుదల చేస్తున్నారు ఈ చేయూత పింఛన్లు, కొత్త పింఛన్లు అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలు అయితే మీకు అందరికీ కూడా అందిస్తాను. ఇంకా ఎవరైనా సరే కొత్తగా దరఖాస్తు కోసం ఎదురు చూస్తుంటే కూడా ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది కూడా నేను సూచి చెప్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే వీడియోని అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే పంపించండి. అలాగే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వరదలు వచ్చి చాలా మంది ఇబ్బందుల్లో ఉన్నారు. వారికి కూడా మన ఛానల్ తరఫున మనం కూడా ఏదైనా సహాయం చేద్దాం. తప్పకుండా మీరిచ్చే సహాయంలో వారికి కూడా సహాయం అనేది వెళ్తుంది. తప్పకుండా సహాయం చేయండి. అలాగే మీరు దగ్గరలో మీ ఏరియాలో ఎక్కడ వరద ఎక్కడ ఇబ్బందిగా ఉందో అక్కడికి వెళ్ళి మీరు ఎదురుగానే వారికి సొంతంగా సహాయం చేయండి. తప్పకుండా మన ఛానల్ తరఫున అయితే మీరు మన సబ్స్క్రైబర్లందరూ కూడా తప్పకుండా సహాయం చేయండి. మన వాళ్ళందరికీ కూడా చాలా హెల్ప్గా ఉంటుంది. తప్పకుండా అందరూ కూడా హెల్ప్ చేయండి, దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా. అంతేకాకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ దోస్తులందరికీ కూడా వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా కూడా ఈ యొక్క వీడియోని అయితే మీరు షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలను మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయండి మీ ఫోన్పే ద్వారా. ఫోన్పే ద్వారా స్కాన్ చేసి దయచేసి పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే మనకు పంపించండి. పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేయండి. అలా అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా మనకు వర్షాలు వచ్చి చాలా మంది ఇబ్బందుల్లో ఉన్నారు. వారికి కూడా సహాయం చేద్దాం. మన ఛానల్ తరపున మన సబ్స్క్రైబర్లందరూ కూడా సహాయం చేయండి. తప్పకుండా వారికి కూడా మేలు జరిగే విధంగా కూడా మనం చూద్దాం. చాలా మంది తినడానికి తిండి లేక, నీళ్లు లేక, చిన్నపిల్లలకైతే పాలు లేక కూడా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం అయితే సాయం చేసింది. ఇప్పటికే మనకు పునరావాస కేంద్రాల నుంచి ఇళ్లకు వెళ్ళిన వారందరికీ కూడా పదివేల రూపాయలనైతే ఇవ్వడం జరిగింది. ఇక మరింతగా సహాయం మనం కూడా మన తరపున కూడా మనం మీరు దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళి తప్పకుండా సహాయం చేయండి. అంతేకాకుండా మనకు వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే పంపించండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త చేయూత పింఛన్ల కోసం అయితే కొన్ని లక్షల మంది ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారు. ఇక ఈ పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రజాపాలనలో కొత్త చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారు, అలాగే ఇప్పటికే ఆసరా పింఛన్ల ద్వారా పింఛన్లు పొందుతున్న వారందరికీ కూడా కొత్త పింఛన్లను ఈ నెల ఇరవయో తారీఖు నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయడానికి cm revanth reddy గారు ఆదేశాలు అయితే జారీ చేశారండి. కానీ ఈ పింఛన్ల కంటే ముందే మనకు ఈ పింఛన్లు జమ చేయాలంటే మీకు అందరికీ కూడా ఒక గుర్తింపు కార్డులు అయితే ఇవ్వబోతున్నారు చేయూత పింఛన్లకు సంబంధించి. గత ప్రభుత్వం చూసుకుంటే మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం గత ఆగస్టు నెలలో దాదాపు పది లక్షల పింఛన్లను కొత్త పింఛన్లు అయితే విడుదల చేసింది. అప్పుడు అందరికీ కూడా గుర్తింపు కార్డులు అయితే ఇచ్చారు. అంటే మీరు పింఛను ఫలానా పింఛను మీదని ఒక గుర్తింపు కార్డు అయితే ఇస్తారనమాట. అదేవిధంగా మన కొత్త ప్రభుత్వం కూడా మనకు గుర్తింపు కార్డులను అయితే పంపిణీ చేయబోతుంది. ఈ గుర్తింపు కార్డులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హులు ఉన్నారో వారందరికీ కూడా ఈ కొత్త చేయూత పింఛన్లకు సంబంధించి గుర్తింపు కార్డులు అయితే ఇస్తారు. ఈ గుర్తింపు కార్డుల ఆధారంగానే మీకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుందన్నమాట. ఇక ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా తప్పనిసరిగా మీరు ఈ మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి పైసలు వస్తాయి కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు పింఛన్ పైసలు అనేది నేరుగా అకౌంట్లోకి అయితే జమ అవుతాయి. అలాగే మీ పింఛన్ పైసలు అనేది మీకు ఏదైతే మీరు పింఛన్కి అకౌంట్ ఇచ్చారో ఆ అకౌంట్లో పింఛన్ పైసలు అలాగే వదిలేయద్దు. ఎందుకంటే పింఛన్ పైసలు అలాగే వదిలేస్తే మీకు మళ్ళీ కూడా మూడు నెలల వరకు కూడా పింఛన్ పైసలు అయితే జమ అవుతుంది. నాలుగో నెలల తర్వాత నుంచి కూడా పింఛన్ పైసలు అనేది అకౌంట్లో పడకుండా మళ్ళీ కూడా ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది అనమాట. ఈ విధంగా పరిస్థితి ఉంది కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ పింఛన్లకు సంబంధించి అప్డేట్గా ఉండండి. ఈ పింఛన్లకు సంబంధించి పింఛన్ అకౌంట్లో డబ్బులు అనేది ఉంచకుండా తీసేసి వేరే అకౌంట్లో కావాలంటే ఉంచుకోండి. అలాగే మీ పింఛన్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా అనేది కూడా అప్పుడప్పుడు కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. ఇక ఇంకా ఎవరైనా సరే కొత్త చేయూత పింఛన్కు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే మీ దరఖాస్తులు చేసుకోండి. మీ ఆధార్ కార్డు సహాయంతో మీ యొక్క ఏఈఓ గారి మనకు ఎక్కడైతే ఎండిఓ ఎండిఓ కార్యాలయం ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు మీరు దరఖాస్తులు అనేది చేసుకోవచ్చు అనమాట. మీరు చేసుకున్నటువంటి దరఖాస్తులను పరిశీలించి మీకు అందరికీ కూడా తప్పనిసరిగా యొక్క కొత్త చేయూత పింఛన్ల కింద మీకు డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా కొత్త పింఛన్లు అయితే విడుదలవుతున్నాయండి ఈ నెల ఇరవై తారీఖు నుంచి కూడా. కాబట్టి మీరందరూ కూడా అలర్ట్గా ఉండండి, ఈ పింఛన్లు అయితే తీసుకోండి. ఇక ఈ పింఛన్లతో పాటు మనకు మరికొన్ని పథకాలను కూడా cm revanth reddy గారు విడుదల చేయబోతున్నారు ఈ సెప్టెంబర్ నెలలో. ముఖ్యంగా అయితే మనకు ప్రతి నెల కూడా ఇరవై తారీఖు నుంచి కూడా పింఛన్ల పంపిణీ నెలల చివరి వరకు ఉంటుంది. ఇక ఇప్పటికే ఈ కొత్త పింఛన్లు విడుదల చేస్తారని మనం అందరం అనుకున్నాము. అంటే మనకు ఈ కొత్త పింఛన్ల కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఊరట కలుగుతుంది, లబ్ధి చేకూరుతుందని అనుకున్నాం. కానీ ఇక్కడ ఏంటంటే మనకు ఇబ్బంది అయిపోయింది. అంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోవడంతో ఈ పాత పింఛన్లనే విడుదల చేయడం జరిగిందనమాట. ఈ ఈ పాత పింఛన్ల ద్వారానే లబ్ధిదారులకు ఈ జూలై నెలకు సంబంధించి కూడా మనకు కొత్త పింఛన్లు వస్తాయనుకున్నాం, కానీ మళ్ళీ కూడా పాత పింఛన్లు వేశారు. జూలై నెలలో కూడా రెండు వేల పదహారు మరియు నాలుగు వేల పదహారు అది కూడా సక్రమంగా వేయలేదని కూడా లబ్ధిదారులు అయితే ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా ఇక్కడ నుంచి తప్పకుండా పింఛన్లు ఆన్ టైం అంటే ఖచ్చితంగా అనుకున్న సమయానికి మీకు అందరికీ కూడా అకౌంట్లోకి వేస్తామని, ఇక ఎవరికైతే పింఛన్లకు జమ కాలేదో వారు ఒకసారి మీకు నోటీసులు కూడా పంపించుంటారు ఇప్పటివరకైనా కూడా ప్రభుత్వం అయితే చెబుతోందనమాట. ఇక చాలా మంది బోగస్ పెన్షన్లు పొందుతున్నారని ప్రభుత్వం దృష్టికి వెళ్లడంతో కొన్ని పింఛన్లను తొలగించాలని నిర్ణయం తీసుకుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే బోగస్ పింఛన్లు పొందుతున్నారో ఆ బోగస్ పింఛన్లను కూడా ఏరివేయాలని నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి ఈ విధంగా మనకు పింఛన్లకు సంబంధించి మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఏది ఏమైనా కానీ ఈ నెల ఇరవయో తారీఖు నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఈ కొత్త చేయూత పింఛన్ల కింద వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులు ఆ వీళ్ళందరికీ అయితే నాలుగు వేల రూపాయల పింఛన్ వస్తుంది ప్రతి నెల కూడా. ఇక నాలాంటి వికలాంగులకైతే మనకు ఆరు వేల రూపాయల పింఛన్ అయితే వస్తుంది, ప్రతి నెల కూడా ఇస్తారండి. ఇక అది కూడా మనకు ఒక పక్క రాష్ట్రంలో మనకు ప్రభుత్వం ఏర్పడినటువంటి ఆ పది రోజుల్లోనే కొత్త పింఛన్లు అయితే విడుదల చేశారు. కానీ ఇక్కడ మనకు ప్రభుత్వం ఏర్పడి మనకు ఏ నెలలు అవుతున్నా కూడా ఇంకా పింఛన్లు విడుదల చేయలేదని లబ్ధిదారులందరూ కూడా బాధపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే తప్పకుండా ఈ నెల ఇరవై తారీఖు నుంచి కూడా ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పింఛన్లను ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పింఛన్లను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మనకు ఈ సెప్టెంబర్ ఇరవై తారీఖు నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఆగస్టు నెలకు సంబంధించి కొత్త చేయూత పింఛన్లు అయితే విడుదలవుతాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. అలాగే ఒకే ఇంట్లో రెండు పింఛన్లు ఇచ్చే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నారు. త్వరలోనే ఈ రెండు పింఛన్లు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. అంటే ఒకే ఇంట్లో రెండు పింఛన్లు ఇప్పటి వరకు ఇచ్చిన వాటిని కూడా తొలగిస్తున్నామని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ కూడా రెండు పింఛన్లు ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నామని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త చేయూత పింఛన్లకు సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి తప్పకుండా మీకు తోచిన సహాయాన్ని మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే పంపించండి.